హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 29వ తారీఖు 6వ నెల 2020 సంవత్సరం ఆదివారము. మదనపల్లి డైలీ మార్కెట్ సంతలో కూరగాయ ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఎర్రగడ్డలు 100కి 4, 100కి 5, తెల్లగడ్డలు 100, 120, 140, అల్లము 40, 80, ఉల్లగడ్డలు 30 ఇంకా 40, చిన్న ఎర్రగడ్డలు 40 రూపాయలు కిలో, మామిడికాయలు 10 రూపాయలు, మిరపకాయలు 40 రూపాయలు కిలో, వంకాయలు 20 నుండి 50 రూపాయలు, బీన్స్ వైట్ అయితే 40, పెన్సిల్ గ్రీన్ బీన్స్ అయితే 60, బెండ కిలో 40 రూపాయలు, కాకర 50 రూపాయలు, అలసంద 65 రూపాయలు కిలో, మటికాయలు 40 రూపాయలు కిలో, బీర 30 రూపాయలు కిలో, అనప 60 రూపాయలు కిలో, మునక్కాయలు 60 నుండి 70 రూపాయలు కిలో, బజ్జీ మిరప 25 రూపాయలు కిలో, 35 రూపాయలు కూడా ఉంది. ముల్లంగి 20 నుండి 30 రూపాయలు, చిక్కుడు 50 నుండి 60 రూపాయలు, క్యారెట్ 40 నుండి 50 రూపాయలు, కాలీఫ్లవర్ 20 నుండి 30 రూపాయలు, క్యాబేజీ ఒకటి 15 రూపాయలు, బీట్రూట్ 25 నుండి 30 రూపాయలు, కీర 15 నుండి 20 రూపాయలు, గుమ్మడి 25 నుండి 30 రూపాయలు, క్యాప్సికమ్ అయితే 40 రూపాయలు, దొండ 40 రూపాయలు, సొరకాయలు కిలో 20 రూపాయలు, సీమ వంకాయ అయితే 20 నుండి 25 రూపాయలు, మెంతాకు అయితే 30 రూపాయలు కట్ట, కొత్తిమీర 10 నుండి 20 రూపాయలు కట్ట, పుదీనా 30 రూపాయలు కట్ట. ఇది మదనపల్లి డైలీ మార్కెట్ సంత ధరల వివరాలన్న.